హాయ్ ఫ్రెండ్స్, అందరికీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. మేమైతే ఈరోజు మా ఇంట్లో ఉగాది చాలా బాగా జరుపుకున్నాము. మీకోసం అని చెప్పేసి వీడియో కూడా షూట్ చేసాము. నేను వ్లాగ్ అయితే అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కొంచెం కూడా స్కిప్ చేయకుండా చూడండి, మీకు కూడా నచ్చుతుంది.
మార్నింగ్ మార్నింగే మేమైతే దర్వాజాలకి తోరణాలు కట్టినాం ఫ్రెండ్స్. అయితే తోరణాలు ఎందుకు కడతారంటే ఇవి కార్బన్ డైఆక్సైడ్ని తీసుకొని మనకు ఆక్సిజన్ ఇస్తాయని చెప్పేసి సైంటిఫిక్ రీజన్ ఉంది కదా, అట్లా అని చెప్పేసి ప్రతి పండగకి మామిడి తోరణాలు కడతాం. ఈరోజు కూడా అట్లనే ఫస్ట్ మామిడి తోరణాలతోనే స్టార్ట్ చేసినాం. తర్వాత దేవుడి ఫొటోస్ అన్నీ కడిగి బొట్లు పెట్టి పూలు పెట్టి దీపం కూడా పెట్టినాం. ఇది వచ్చి కూరడుకుండ ఫ్రెండ్స్. దీన్ని కూడా మేము ఎప్పుడు పూజ చేసినా కూడా పూజిస్తాం అన్నమాట. దీపం అయితే పెట్టినాం. దీపం పెట్టి దేవుడికి అయితే దండం పెట్టుకున్నాం. ఫైనల్గా మా దేవుడి సెల్ఫ్ అయితే ఇలా అలంకరించేసినాం మొత్తం దేవుడి ఫొటోస్కి. ఇది వచ్చేసి రథం పీట అంటారనమాట. మేము ఉగాది పండుగ రోజు దీంతోనే చేసుకుంటాం దేవుడి ఫొటోస్ పెట్టి. దీనికి ఫస్ట్ బొట్లు పెట్టి తర్వాత కంకణాలు కట్టినాం. అండ్ ఇవి తోరణాలు కూడా కట్టినాం. 3 సైడ్స్ తోరణాలు కట్టినాం. చూడండి ఒకసారి. ఫైనల్గా 3 సైడ్స్ కట్టాక అయితే ఇలా ఉంది. మా చెల్లి అయితే కంకణాలు కడుతుంది ఫ్రెండ్స్. ఈ కంకణాలు తయారు చేసిన తర్వాత నేను వీటిని 4 సైడ్స్కి రథం పీట కట్టాను. తర్వాత మనం రథం పీట అయితే ఎక్కడైతే పెడతామో అక్కడ పసుపుతోని అలికి తర్వాత ముగ్గు వేసాను. ఏదో నాకు ముగ్గులు అయితే రావు ఫ్రెండ్స్, ఏదో వేసేసా. తర్వాత మా మమ్మీ నేను కలిసి రథం పీట తీసుకొచ్చి అయితే ముగ్గు దగ్గర పెట్టేసినాం. ఇప్పుడు మా మమ్మీ బూరెలు ఫ్రెండ్స్, మా సైడ్ అయితే బూరెలు అంటారు, కొంతమంది వీటిని భక్షాలు పోలేలు అని కూడా అంటారు. మా మమ్మీ ఫస్ట్ పప్పు ఉడకబెట్టి ఇలా గ్రైండ్ చేసింది అనమాట. తర్వాత మా చెల్లి ఇలా మైదా పిండిలో కొంచెం ఈ పప్పు పిండి తీసుకొని ఇట్లా లడ్డులాగా చేసింది. బూరెలు చేస్తున్నారు వీళ్ళు. తర్వాత మా మమ్మీ ఏమో చపాతీలాగా చేసి కాల్చింది ఫ్రెండ్స్.
నాకు ఇవి చేయడం రాదు కానీ తినడం అయితే బాగా వచ్చు ఫ్రెండ్స్. నేను కూడా ట్రై చేద్దామని అనుకుంటున్నా. ఫస్ట్ వీళ్ళు ఎలా చేస్తారో చూద్దాం. ఇలా కొంచెం కాల్చిన తర్వాత అటు ఇటు తిప్పాలన్నమాట. తర్వాత మా మమ్మీ రెండు ఆకులు తీసి ఇట్లా ఫోల్డ్ చేసి పెట్టేసింది గిన్నెలో. తర్వాత నేను కూడా ట్రై చేసిన ఫ్రెండ్స్. మా చెల్లి చేస్తుంది, నేను ఎందుకు చేయొద్దని చెప్పేసి ఏదో ట్రై చేసిన, కానీ బాగానే చేసిన. మా మమ్మీ అయితే వావ్ బాగానే చేసినావని మెచ్చుకుంది.
నాని, ఇవేం ఆకులే?
మర్రాకులు.
ఇప్పుడు ఏం చేస్తున్నావు నువ్వు?
ఇస్తార్లు కుడుతున్నా.
మా నాని అయితే ఇస్తార్లు కుడుతుంది ఫ్రెండ్స్. అది చూడండి ఎట్లా కుడుతుందో. ఆ పుల్లలు ఎడికించి తెచ్చినావే?
ఈ పుల్లలు కనకపుల్లలు.
ఎక్కడికించి తెచ్చినావు?
అటు బయట.
ఇట్లా కుట్టాలంట ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా కుట్టింది మా నాని, మంచిగా కుట్టింది కదా.
దాకలి అంటారు ఫ్రెండ్స్. మా డాడీ వాళ్ళు పని చేసేటప్పుడు యూజ్ చేసే పనిముట్లు అన్నీ ఇలా పసుపు బొట్టు పెట్టి కంకణాలు అయితే కట్టినాం. ఇది సుత్తి, ఇంకా ఉల్లి కానీ కొన్ని కొన్ని చాలా చాలా ఇన్స్ట్రుమెంట్స్ ఉంటాయి అవేవో, వాటన్నిటికీ మేము పూజ చేస్తామన్నమాట ఉగాది రోజు. అందుకని చెప్పేసి అన్నిటికీ బొట్లు పెట్టి కంకణాలు అయితే కట్టిన. ఇలా కంకణాలు కట్టిన తర్వాత అన్ని పనిముట్లు తీసుకుపోయి రథం పీట పైన పెట్టాలన్నమాట. ఎందుకంటే సంవత్సరం మొత్తం మంచిగా పని దొరికి ఈ కొత్త సంవత్సరంలో మంచి డబ్బులు సంపాదించుకోవాలని చెప్పేసి పెద్దవాళ్ళు అప్పటి నుంచి అట్లనే చేస్తున్నారు మా తాత వాళ్ళు. అందుకని చెప్పేసి మేము కూడా అట్లనే చేసినాం ఫ్రెండ్స్. తర్వాత ఇది కుడకల పేరు, కుడకల పేరు కూడా వేసినాం రథం పీటకి. దేవుడిని కూడా పెట్టినాం, దేవుడికి మాల వేసినాం.
మామిడి కాయలు కూడా అట్లా కట్టినాం డెకరేషన్ లాగా బాగుంటుంది అని చెప్పేసి. మా మమ్మీ ప్రసాదాలు అన్నీ పెడుతుంది దేవుడికి. ఉగాది పచ్చడి కూడా పెట్టింది ఫ్రెండ్స్. వావ్, నాకు చాలా ఇష్టం ఉగాది పచ్చడి అంటే, చాలా బాగుంటుంది. ఇదండి ఫైనల్గా రథం పీట ఇలా తయారు చేసాం. తర్వాత మంగళహారతి ఇచ్చి పాటలు పాడినాం. మా మమ్మీ సాంగ్స్ బాగా పాడుతుంది అనమాట.
హారతి గైకొనుమా లక్ష్మీ హారతి గైకొనుమా.
తర్వాత మా తమ్ముడు కొబ్బరికాయ కొట్టిండు. మా తమ్ముడికి అన్ని పనుల కంటే కొబ్బరికాయ కొట్టడం అంటే చాలా ఇష్టం. తర్వాత అందరం కలిసి వీరబ్రహ్మేంద్ర స్వామి టెంపుల్కి వెళ్ళి దండం పెట్టుకొని వచ్చినాం. దేవుడి దగ్గర అన్ని ప్రసాదం అవి ఇవి పెట్టేసినాం. ఇంటికి వచ్చాక మా మమ్మీ కొన్ని అక్షింతలు చేతిలో పెట్టి కంకణం కట్టింది. అయితే తర్వాత మన చేతిలో ఉన్న అక్షింతల్ని కౌంట్ చేయాలన్నమాట. బేసి రావాలా, ఆడ్ నెంబర్ రావాలా, ఈవెన్ నెంబర్ రావద్దు. అయితే నాకు కౌంట్ చేస్తే 7 వచ్చినాయి. తర్వాత మా తమ్ముడేమో మా కుల వృత్తి కాబట్టి అట్లా పని చేస్తాడు. తర్వాత వాడికి బొట్టు పెట్టి మేము కట్నం ఇచ్చినాం, నేను ఇంకా చెల్లి. వాడైతే ఫుల్ ఖుషి, ఇంకా డబ్బులు వచ్చినాయని.
వీడియో చూసారు కదా ఫ్రెండ్స్, మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.